ఏయ్, నువ్వా? నేను అసలు గుర్తుపట్టలేదు తెలుసా?
పిల్లలు, ఇప్పుడు మనం అందరం కలిసి ఒక గేమ్ ఆడబోతున్నాం. ఆ గేమ్ ఏంటంటే గ్లాసు వాటర్ ఒక నిమ్మకాయ గేమ్. ఈ గేమ్ గురించి చెప్తా. ఫస్ట్ ఇనుర్రి. ఈ గ్లాసులో నిండా నీళ్ళు పోస్తాం, దాంట్లో నిమ్మకాయ పడేస్తాం. అర్థమైందా? ఈ నిమ్మకాయని చేతితో మాత్రమే బయటకు తీయాలా, ఏ వస్తువు వాడద్దు, ఏం వాడద్దు. మళ్ళా చేతితో తీసినప్పుడు ఒక చుక్క నీళ్ళు కింద పడ్డ మీరు ఓడిపోయినట్టే. అర్థమైందా? ఈ గేమ్ ఆడాలి ఇప్పుడు మనం, ఓకేనా? ఇందులో ఓలు గెలిస్తే వాళ్ళకు 2 లీటర్ థమ్స్అప్ ఇస్తాం, ఓకేనా? Right right right.
అసలు ఎవడ్రా నువ్వు?
ఇదేంది పెడుతున్నా, ఇదేంటి పోస్తున్నా, ఇదేంది వేస్తున్నా.
నిమ్మకాయ.
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా.
ఫస్ట్ వాళ్ళు వస్తారా?
నేను.
వీరేంద్ర, వెరీ గుడ్, ట్రై చేయి.
విజయ్.
నీళ్ళు ఒక్క సుక్క కింద పడ్డా ఓడిపోయినట్టే. Okay okay okay, cool cool cool. Vijay గారు ఓడిపోయిండు, ఓకేనా? ఇప్పుడు ఎవరో నెక్స్ట్?
నేను.
శంకర్ ట్రై చేయి. ఆల్రెడీ ఒక చుక్క పోయింది, అయినా కానీ నీకు ఆప్షన్ ఇస్తున్నా. నెక్స్ట్ ఎవరు ట్రై చేస్తారా?
నేను.
నీ పేరేంది?
హరీష్.
ట్రై చేయి. ఓడిపోయినాయి, ఓడిపోయినా హరీష్ గారు కూడా ఓడిపోయినా.
నేను.
నీ పేరేంద్రా?
అశ్వంత్.
అటు చూడు చెప్పు.
అశ్వంత్.
అశ్వంత్ అంటే
నెక్స్ట్ ఎవర్రా?
నేను.
నీ పేరేంటి?
యుద్ధచరణ్.
చదివి. నీళ్ళు ఒలికిపోదు, ఒలికిపోయినాయి అంటే నువ్వు ఓడిపోయావు.
చల్లిపోయింది.
నీళ్ళు ఒలికిపోకుండా తీయాలా బయటకు. కట్. నెక్స్ట్ ఎవరా?
నేను.
నీ పేరేంటి?
ఈశ్వర్.
కెమెరాకు ముందు చెప్పు చెప్పు.
ఈశ్వర్.
ట్రై చెయ్యి. అరే నీళ్ళు తగ్గినాయి, ఆగు. నీళ్ళు తగ్గినాయి, కొన్ని నీళ్ళు పోయి.
దీని పైన నువ్వు తెంగుతుండేరా.
ఏమై? రైట్, ఓకే, కట్టుకున్నాయా? రైట్. అరే ఊపకు రా. Very good. ఎట్లా చేసింది తెలుసా? లాజిక్ అర్థమైందా మీకు?
అదే.
లాజిక్ అర్థమైందా?
వస్తుంది నాకు, నేను చూపిస్తా, నేను చూపిస్తాను అందరికి. ఆగురి, అర్థమైందా? లాజిక్ ఏం లేదు. వాటర్ లో ఈ నిమ్మకాయనే కాదు, గుడ్డు వేసినా ఏది వేసినా కూడా మనం అది ఒలకకుండా ఈజీగా తీయచ్చు. ఎట్లా చెప్పన్నా, స్టార్ట్ చేసినావు, ఈజీగా తీయచ్చు. ఎట్లా అంటే రొటేట్ చేయాల వాటర్ని, ఇట్లా తిప్పాల. నీకు ఆ గుడ్డు ఉన్నా నిమ్మకాయ ఉన్నా ఏదైనా సరే పైకి వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
నువ్వు లోపలికి చేపెట్టాల్సిన అవసరం లేదు.
నీకు నాకు తెలియదు ఎట్లా నొక్కు చేసేసి నేను అదే చేద్దాం.
అర్థమైందా? సింపుల్ లాజిక్. గుడ్డున్నా పైకి వస్తుంది, ఏదున్నా పైకి వస్తుంది. అర్థమైందా? తిప్పాలా, స్పీడ్ గా తిప్పాలా. అర్థమైందా? లాజిక్ అర్థమైందా?
దానికి
Right, very good. ఎట్లా అనిపించింది గేమ్? అదే హాయ్ చెప్పురి, సూపర్ సూపర్ అదే చెప్పురి.